Hi friends, welcome to my channel ismart Gowri Jyothi. నా ఛానల్ని మొట్టమొదటి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్నటువంటి ఆల్ అనే బటన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళితే ఇది 1 మంత్ బ్యాక్ తీసినటువంటి వీడియో అండి. అప్పుడు శీతాకాలం కదా, మేము అందుకే స్వెటర్లు వేసుకొని ఉన్నాము. మేము ద్వారకాతిరుమల బయలుదేరి వెళుతున్నామండి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం కోసం. ఇక మా వారు, మా అబ్బాయి, నేను ముగ్గురం బయలుదేరి వెళుతూ ఉన్నాము. దారిలో మాకు ఇలాగా రేక్కాయలు కనిపిస్తే కోసుకున్నామండి. తర్వాత ఇక్కడ జంగారెడ్డిగూడెంలో టిఫిన్ చేయటం కోసం ఆగాము. అక్కడ టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా బయలుదేరి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కామవరపు కోట వెళ్ళిన తర్వాత మా వారు ఇక్కడ నుంచి నేను నడిచి వస్తాను, నాకు కామవరపు కోట నుంచి ద్వారకాతిరుమల మొక్కు ఉంది కదా, ఆ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి ఆయన నడిచి వస్తుంటే ఇక నేను మా అబ్బాయి బండేసుకొని ఇక బయలుదేరి వెళ్ళామండి. ఇదిగోండి ఇక ద్వారకాతిరుమల వచ్చాము. వచ్చిన తర్వాత ఇక ఇక్కడ సెల్ ఫోన్లు అయ్యి కౌంటర్లో ఇచ్చేసి మనం క్యూ లైన్లోకి వెళ్ళాలి. ఇక ఆయన వచ్చేసరికి ఒక గంట టైం పడుతుంది కదా, ఈలోగా దర్శనం చేసుకుందామని ఇక దర్శనం చేసుకోవటానికి వెళ్ళాం. చాలా జనం అండి, బాగా ఉన్నారు జనం. అందుకని ఇక సర్లే క్యూ లైన్లో నుంచుంటే సరిపోతుంది, దర్శనం చేసుకోవచ్చు అని ఇలాగ దర్శనం చేసుకోవటం కోసం లోనికి వెళ్ళామండి. ఇక ఫోన్లు అవి అలౌ చేయరు కదా లోనికి. ఇక బయటకు వచ్చేసిన తర్వాత ఫోన్ అది తీసేసుకున్నాము. తర్వాత బయట ఇలాగ అందరూ దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ మేము కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నామండి. అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించిందండి ఇలాగ పువ్వు రావటము. పువ్వు వస్తే చాలా మంచిది అని అంటారు కదా, అందుకనే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడే నా కళ్ళ వెంట నీళ్లు కూడా వచ్చాయి అలా పువ్వును చూడగానే. ఇక అయిన తర్వాత ఇక మా వారు కి ఫోన్ చేస్తే ఇట్లా మెట్ల మార్గంలో ఉన్నాను వచ్చేసాను అని చెప్తే సరే అని అటు వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ పాదాలకు నమస్కారం చేసుకుంటున్నాము వెంకటేశ్వర స్వామి పాదాలకు. ఇక ఇక్కడ బొట్టు అవి పెట్టుకొని మా అబ్బాయికి కూడా బొట్టు పెట్టాను. ఇక మా వారు నేను దర్శనం చేసుకొని వస్తాను అన్నారు. మళ్ళీ దర్శనం చేసుకుందామంటే చాలా క్యూ లైన్ ఉందండి. ఇక సరేలే మా వారు చేసుకొని దర్శనం వస్తానన్నారు కదా అని మేము ఇలాగా గోశాలకి ఇట్లా వస్తూ ఉన్నాము. ఇదిగోండి గోశాలలో ఇలాగా మనకి దానా ఇస్తారు, గోవులకి పెడితే చాలా మంచిది కదా. ఇంకోండి మా అబ్బాయిని ఇలాగా పెట్టమంటే పెడుతూ ఉన్నాడు. ఇక అయిన తర్వాత ఇక అక్కడ దండం పెట్టుకొని ఇంకా వాటర్ అవుతున్నాయి, సరేలే ఇక్కడ బాదం పాలు తాగాము. తర్వాత ఇక వాసవి సత్రంలో భోజనం ఏర్పాటు చేస్తే ఇక ఆ వాసవి సత్రంలో భోజనాలు చేసి బయలుదేరాము. అంతే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.